పదమూడేళ్ల కళ ప్రశాంతమ్మ రాకతో నెరవేరిన వేళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల బకాయిలపై ఫలించిన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతమ్మ పోరాటం. షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రశాంతమ్మ. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించిన ఎమ్మెల్యే. సమస్యను సీఎం చంద్రబాబుకు వివరించిన వైనం. స్పందించిన ముఖ్యమంత్రి ఇరవై ఆరు కోట్ల బకాయిలు చెల్లిస్తామని స్పష్టీకరణ. నూట ఇరవై నాలుగు ఎకరాల్లో కంపెనీల ఏర్పాటుకు ఏపీఐఐసికి అప్పగించాలని ఆదేశాలు. తద్వారా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు. ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్న కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల జీవితాల్లో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రశాంతమ్మ వెలుగులు నింపారు. కార్మికుల పోరాటాలకు తాను గొంతుకై నిలిచి ఏళ్లుగా పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపునకు మార్గం సుగమం చేశారు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికులకు చెల్లించాల్సిన బకాయిలు ఇరవై ఆరు కోట్లు చెల్లించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అంగీకరించగా నూట ఇరవై నాలుగు ఎకరాలను ఏపీఐఐసికి అప్పగించి పరిశ్రమల ఏర్పాటుకు ఉపయోగించాలని ఆదేశించారు. ఈ క్రతువులో ఎమ్మెల్యే ప్రశాంతమ్మ పోరాటం గురించి ఎంత చెప్పినా తక్కువే. కార్మికులను కలవడం దగ్గర్నుంచి వారి సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించడం వరకు ఒక సుదీర్ఘ పోరాటం నడిపారు. అనుకున్నది సాధించి కోవూరు ప్రజల ఆంక్షలను నెరవేర్చారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నెల్లూరు సహకార రంగం ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గం పోతిరెడ్డిపాలెం వద్ద Kovur cooperative sugar factory limited పేరుతో కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఏర్పాటయ్యింది. అప్పట్నుంచి రెండు వేల పదమూడు వరకు షుగర్ ఫ్యాక్టరీ పనిచేసింది. ఈ కంపెనీపై ఆధారపడి ప్రత్యక్షంగా పరోక్షంగా వందలాది మంది ఆధారపడి జీవిస్తుండగా వేలాది మంది చెరుకు రైతులకు ఆదరణగా ఉండేది. సుమారు మూడు దశాబ్దాల పాటు ఎంతో మందికి తీపిని అందించిన ఫ్యాక్టరీ కాలక్రమంగా ఆర్థిక ఒడిదుడుకులతో రెండు వేల పదమూడులో మూతపడడంతో వందలాది మంది కార్మికుల జీవితాలు రోడ్డున పడ్డాయి. బకాయిలు రాకపోవడంతో వారి జీవితం దుర్భరమైపోయి అగమ్య గోచరంగా మారాయి. దాంతో కార్మికులు రెండు వేల పదమూడు నుంచి బకాయిల కోసం పోరాటం చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో పలువురు కార్మికులు మృతి చెందగా మరికొందరు మంచాలకే పరిమితమైపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో ప్రతి గడప తిరిగిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి కోవూరు షుగర్ ఫ్యాక్టరీ బకాయిల అంశంపై దృష్టి పెట్టారు. తనను గెలిపిస్తే కార్మికులకు రావాల్సిన బకాయిలను తెప్పిస్తానని హామీ ఇచ్చారు. గత సంవత్సరం ఏప్రిల్ నెలలో బుచ్చిరెడ్డిపాలెంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి ప్రచారంలో పాల్గొన్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఇదే విషయంపై తమ వైఖరిని స్పష్టం చేశారు. ఇచ్చిన హామీ మేరకు ఎన్నికలయ్యాక కోవూరు షుగర్ ఫ్యాక్టరీ బకాయిలపై ఆమె దృష్టి సారించారు. కార్మికులను పలుమార్లు కలిసిన ఆమె వారి సమస్యలను ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ప్రధానంగా ప్రస్తావించారు.
గత ప్రభుత్వంలో కార్మికుల పట్ల వ్యవహరించిన తీరును ఎండగట్టారు. కార్మికుల బకాయిలు చెల్లించి వారిని ఆదుకోవాలని కోరారు. కార్మికుల గొంతును వినిపించిన ప్రశాంతిరెడ్డి సమస్యను సీఎం దృష్టికి తీసుకువెళ్లడంలో సఫలీకృతమయ్యారు. అలాగే ఇదే అంశాన్ని జిల్లా కలెక్టర్ ఆనంద్ కలెక్టర్ల రివ్యూ మీటింగ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతమ్మ విజ్ఞప్తులను పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు షుగర్ ఫ్యాక్టరీ కార్మికులకు చెల్లించాల్సిన బకాయిలు ఇరవై ఆరు కోట్లు చెల్లించాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా నూట ఇరవై నాలుగు ఎకరాలను ఏపీ ఐఐసికి కేటాయించి అందులో పరిశ్రమలు ఏర్పాటు చేయాలన్నారు. సీఎం నిర్ణయంతో దాదాపు నాలుగు వందల అరవై ఆరు మంది కార్మికుల కుటుంబాలకు మేలు జరగనుంది. దాంతో నియోజకవర్గ వ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే తమ సమస్యలను పరిష్కరించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇచ్చిన హామీ మేరకు బకాయిలు చెల్లించేలా కృషి చేస్తున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఎమ్మెల్యే ప్రశాంతమ్మ కార్మికుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
చేసి ఇక్కడ సార్ మనకి ఇక్కడ మీకు ఒకటే విన్నవించుకుంటున్నాను, మన కోవూరు నియోజకవర్గంలో షుగర్ ఫ్యాక్టరీ ఉంది. ఆ రైతులకి ఇరవై కోట్లు బకాయిలు ఉన్నాయి, కానీ అవి శాంక్షన్ అయింది, మిగతా దగ్గర ఇచ్చారు. ఇక్కడ ఇచ్చేటప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డికి కమిషన్ సరిపోక దాన్ని ఆపేశాడు. రైతులు ఈరోజు ఆ బకాయిలు రాక ఆత్మ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదే విధంగా ఆ కోవూరు షుగర్ షుగర్ ఫ్యాక్టరీని రియల్ ఎస్టేట్ దందాగా మార్చాలని ప్లాన్ వేశారు. మన తెలుగుదేశం నాయకులు, జన సైనికులు కలిసి కోర్టుకెళ్లి దాన్ని ఆపి ఉన్నారు. అది మనము రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత పారిశ్రామిక వాడగా చేసి ఎంతో మంది యువకులకు ఉపాధి కల్పించవచ్చు. అలాగే ఇక్కడ ఇఫ్కో సెజ్ ఉంది, ఇరవై సంవత్సరాల నుంచి నాలుగు వేల ఎకరాలు మూలన పెట్టేస్తున్నారు. దాన్ని కూడా మీరు తగు చర్యలు తీసుకుంటే మా నెల్లూరు జిల్లాలో ఎంతో మంది యువతి యువకులు ఉద్యోగస్తులు కాగలరని, పారిశ్రామిక వాడల్లో పనిచేయగలరని మీకు విన్నవించుకుంటున్నాను. ఇక్కడికి విజయసాయి రెడ్డి గారు ఎంపీగా ఎందుకు వచ్చారో తెలుసా మీకు అందరికీ? ఇక్కడ మిగిలింది నాలుగు వేల ఎకరాలు ఇఫ్కో సెజ్, అలాగే షుగర్ ఫ్యాక్టరీ, ఇవన్నీ కలిసి ప్రసన్న కుమార్ రెడ్డి, సాయిరెడ్డి గారు రెండు అన్ని దోచేసుకోవడానికి ఆల్రెడీ దోచుకుని చాలా ఇక్కడికి వచ్చారు. కాబట్టి ప్రజలారా ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోండి. మీ అందరూ ఇక్కడ ఉద్యోగస్తులు అవుతారు, ఎంతో మంది యువకులు ఉన్నారు.
కోవూరు నియోజకవర్గంలో అధ్యక్ష ఒక షుగర్ ఫ్యాక్టరీ ఉంది అధ్యక్ష. అది కోవూరుకి చాలా మధ్యలో ఉంది. నూట ఇరవై నాలుగు ఎకరాల కలిగిన షుగర్ ఫ్యాక్టరీ అది. అది గత ప్రభుత్వంలో చుట్టుపక్కల ఉన్న షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళకి అందరికీ కూడా డబ్ I mean salaries అన్ని ఇచ్చి క్లోజ్ చేశారు అధ్యక్ష. కానీ గత ప్రభుత్వంలో ఆరు సార్లు ఎమ్మెల్యే అని చెప్పుకున్న ప్రసన్న కుమార్ రెడ్డి ఆ డబ్బులు వచ్చేదానికి కూడా కమిషన్ కోసం ఆశపడి ఆ ఉద్యోగస్తుల డబ్బులు ఇరవై కోట్లు ఆపేయడం జరిగింది అధ్యక్ష. అందులో మూడు వేల మంది ఉన్నారు అధ్యక్ష. అందులో ఎంతో మంది చనిపోయారు అధ్యక్ష. ఇప్పుడు మిగతా వాళ్ళు వాళ్ళకి ఎటువంటి ఉపాధి లేక, వాళ్ళకి రావాల్సిన బాకీలు లేక, అలాగే మనకెంతో ఉపయోగకరమైన ఈ ప్రైవేట్ భూమి, I mean government sugar ఫ్యాక్టరీకి సంబంధించిన ఈ భూమి నూట ఇరవై నాలుగు ఎకరాలు నడి మధ్యలో ఉంది అధ్యక్ష. అదేవిధంగా ప్రభుత్వాన్ని మీ ద్వారా ఆ బకాయిలు చెల్లించి ఆ భూమిని ఉపయోగించుకొని మనకి అది నుడాలోకి వస్తుంది అధ్యక్ష. ఆల్రెడీ నేను మినిస్టర్ గారికి కూడా చెప్పున్నాను. సో దాన్ని ఉపయోగించుకొని ప్రభుత్వ ఆదాయాన్ని కూడా పెంచుకోవాలని చెప్పి నేను అందులో కొంతమంది రైతులు కూడా ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేసి దీన్ని తగు పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష మీ ద్వారా. అదేవిధంగా ఇరవై ఏడు సంవత్సరాల క్రితం మనకి కిసాన్ సెస్ కూడా ఉంది అధ్యక్ష మాకు, అది కూడా రైతులు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కానీ ఎటువంటి ఉపాధి లేక, అక్కడ మామూలుగా మౌలిక సదుపాయాలు లేక, సరైన పరిశ్రమలు రాక రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఈ రెండు సమస్యలు మీ ద్వారా పరిష్కరించి అందరికీ ఉపాధి కల్పి యువతకి ఉపాధి కల్పించే అవకాశం అక్కడ మెండుగా ఉంది కాబట్టి దాన్ని పరిష్కరించాలని ప్రభుత్వానికి మీ ద్వారా విన్నవించుకుంటున్నాను.